మద్యం శాఖ మంత్రికి తెలియకుండానే మద్యం పాలసీ రూపొందించేశారా? ఇప్పుడు ఇదే చర్చ. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పట్లో ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న నారాయణ స్వామి సిట్టి విచారణలో ఈ అంశాలే చెప్పారట. ఇప్పుడు ప్రస్తుతం ఎక్సైజ్ శాఖ మంత్రిగా అయితే కొల్లు రవీంద్ర ఉన్నారు. ఇప్పుడు ఆయనకి తెలియకుండానే మద్యం పాలసీలు, ఆయనకి తెలియకుండానే మద్యం టెండర్లు జరుగుతున్నాయా అన్నీ ఆయనే ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నారు. కానీ మరి Jagan హయాంలో అలా ఎందుకు జరిగింది అంటే అప్పుడు మంత్రుల్ని కేవలం ఉత్సవ విగ్రహాల్లాగా ఏమన్నా వాడుకున్నారా? వాళ్ళకి ఏం తెలియకుండానే, వాళ్ళ శాఖలో ఏం జరుగుతుందా తెలియకుండానే అన్నీ ప్రిపేర్ చేసి ఆ శాఖ మంత్రితో సంతకాలు పెట్టించేసుకున్నారా? ఇది నిజమైతే ఒకప్పుడు కార్మిక శాఖలో ఈఎస్ఐ కుంభకోణంలో నాకేం తెలియదు అని చెప్పిన అచ్చెన్నాయుడు గారి మాటలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నిజమవుతాయేమో. ఇప్పుడు నారాయణ స్వామి చెప్పిన వ్యాఖ్యలు చూస్తూ ఉంటే అలాగే కొన్ని కొన్ని సందర్భాల్ని ఊటంకించాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. తాజాగా ప్రభుత్వ దుకాణాలు తీసుకొస్తే మద్యం వినియోగం తగ్గుతుంది, అలాగే ప్రజలను మద్యం నుంచి దూరం చేయొచ్చని మాత్రమే చెప్పారు. అంతకుమించి నూతన మద్యం విధానం గురించి తనతో చర్చించలేదు అని వైసీపీ హయాంలో పనిచేసిన ఎక్సైజ్ శాఖ మంత్రి కె నారాయణ స్వామి సిట్ అధికారులకు చెప్పినట్లు సమాచారం అట. మద్యం విధానాన్ని అడ్డం పెట్టుకుని దోపిడీ జరుగుతున్నట్లు తన దృష్టికి ఎప్పుడూ రాలేదని, రాజకేశ్ రెడ్డి ఎవరో కూడా తనకు తెలియదని వివరించారు. విజయవాడ సిట్ కార్యాలయంలో విచారణకు రావాలంటూ ఆయన అధికారులు నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఆయన హాజరయ్యారు. అయితే ఆ ముందు అనారోగ్య కారణాలు ఇచ్చే విచారణకు హాజరు కాలేనని సమాచారం ఇచ్చారు. దీంతో తిరుపతిలోని నారాయణ స్వామి నివాసానికి సిట్ అధికారులు ఒక ఇన్స్పెక్టర్ను పంపి వీడియో కాల్ ద్వారా విచారించారు. దాదాపు 20 నిమిషాలు ఆయన్ని ప్రశ్నించారు. ఏ ఒక్క ప్రశ్నకు ఆయన సరైన సమాధానం చెప్పలేదట. కాకపోతే అసలు రాజకేశ్ రెడ్డి ఎవరో తెలియదు అనేది. కాకపోతే ఇంతకుముందు విజయసాయి రెడ్డి గారు చెప్పింది ఏంటి, ఈ మద్యం పాలసీకి సంబంధించి రూపకల్పనకు సంబంధించి కొంతమంది భేటీ అయ్యారు, అందులో నేను ఉన్నాను. అంటే మామూలుగా ఎవరు రూపకల్పన చేసినా ఫైనల్గా దాన్ని క్యాబినెట్ ఆమోదించాలి. ఆ క్యాబినెట్ ఆమోదించినప్పుడు సదరు మంత్రి, ఆ శాఖకు సంబంధించిన మంత్రి ఎవరైతే ఉంటారో ఆయనకి తెలుస్తుంది, ఆయన ఆ ఫైల్ మీద సంతకం పెట్టాలి. అంటే మరి ఇవేమీ తెలియకుండా ఈ మద్యం పాలసీకి సంబంధించి ఈ మార్పులు చేర్పులు ఏమీ తెలియకుండా ఈ రూపకల్పన ఈయనకి తెలియకుండా చేశారా, లేదంటే వీళ్ళ చెబుతున్నట్టు ఈ ముడుపుల వ్యవహారం ఏవైతే ఉందో అది మాత్రం ఈయనకి తెలియకుండా ప్రభుత్వమే మద్యం దుకాణం నిర్వహిస్తుందని తెలిస్తే దాని మీద ఈయన సంతకం పెట్టారా? ఏదైనా మళ్ళీ ఆయన విచారిస్తే ఇంకా నిజాలు వస్తాయేమో.